Hi friends, welcome to my channel. So ఈ ఇల్లు మన ఛానల్లో చాలా 2-3 వీడియోస్లో చూసుంటారు. కాకపోతే మ్యాక్సిమం కామెంట్స్ ఏం వస్తున్నాయంటే పక్క కొలతలతో ఈ ఇంటి డీటెయిల్స్ చెప్పండి అంటున్నారు, ఇంకా ఇంటి ప్లాన్ కూడా అప్లోడ్ చేయమంటున్నారు. ఈ రెండు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మన వీడియోలో ఆ వ్యూ డ్యూరేషన్ వచ్చేసి 2 నుంచి 3 నిమిషాలే ఉంటుంది. మన వీడియో లెంత్ వచ్చేసి 10 నిమిషాలు దాదాపు ఉంటుంది. మీరు స్కిప్ చేసి చూడటం వల్ల మీకు ఇన్ డీటెయిల్ డెప్త్గా ఏది అర్థం కాదు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పక్కా ఇది బెడ్రూమ్ ఎన్ని అడుగులు వచ్చింది, కిచెన్ ఎన్ని అడుగులు వచ్చింది, మెట్ ల్యాండింగ్ ఎన్ని అడుగులు వచ్చింది, పూర్తి కొలతలతో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బెడ్రూమ్ దగ్గర నుంచి మొదలు పెడదాం. బెడ్రూమ్ కొలతలు ఇప్పుడు చూపిస్తాను రండి. సో మనకి బెడ్రూమ్ కొలతలు ఇక్కడ చూద్దాం. మన గుమ్మం దగ్గర నుంచి ఇక్కడ 2-3 అంగుళాలు తగ్గించి తర్వాత చూద్దాం కరెక్ట్గా ఎంత వచ్చింది అనేది. కరెక్ట్గా ఇక్కడ బెడ్రూమ్ 12 అడుగులు వచ్చిందనమాట ఈ లెంత్. ఇది ఎంత వచ్చిందంటే 10 అండి. ఇది 12 10. ఈ బెడ్రూమ్ కొలతలు వచ్చేసి ఇట్లా 12 అడ్డం 10 వచ్చింది. దీన్ని కిటికీ ఈ సైడ్ ఇచ్చారనమాట. మొత్తం ఇక్కడ మనకి 12 10గా ఈ రూమ్ కొలతలు అయితే ఉన్నాయి. దీన్ని ఇటువైపు మనం ఏదైనా ఇటువైపు కబోర్డ్ అయితే ఇచ్చుకోవచ్చు ఒకవేళ ఇస్తే. దీంట్లో మన కొలత ఎంత వచ్చిందంటే ఇది గుమ్మం వదిలేసి దాదాపు 6 అడుగులు ఉంది. ఇటువైపు ఏదైనా కబోర్డ్ కూడా ఇచ్చుకోవచ్చు. లేకపోతే ఇటువైపు 12 అడుగులు కదా, దీంట్లో 2 అడుగులు వదిలేస్తే ఈ వైపు కూడా ఫుల్ లెంత్లో మనం షెల్ఫ్లు కట్టించేసి కబోర్డులు కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకు 10 అడుగులు మిగులుతుంది. 10 అడుగుల్లో 6 అడుగుల డబల్ కాట్ మంచం వస్తుంది. కింద వైపు ఇటువైపు తిరగడానికి కూడా ఉంటుంది. ఈ ఏరియాలో మనకి డ్రెస్సింగ్ టేబుల్ లాంటివి కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. లేకపోతే 1.5 అడుగులో కూడా సెల్ఫ్లు తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ పక్క బెడ్రూమ్లోకి చూద్దాం రండి. సో ఈ బెడ్రూమ్ చూస్తే ఇది 12 అడుగులకి ఒక 2 అంగుళాలు తక్కువ ఉందన్నమాట. ఎందుకంటే ఇటువైపు కొలత తక్కువ ఉండాలి అంటారు కదా. సో ఇది వచ్చేసి అక్కడ ఒక అంగుళం తీసేద్దాం. ఇది వచ్చేసి 9 అడుగులు ఉందన్నమాట. 11 అడుగుల 10 అంగుళాలు 9 అడుగులు, 9 అడుగులు కరెక్ట్గా బరాబర్ ఉంది. దీనికి వచ్చేసి మనకి దీనికి కూడా సేమ్ 11 అడుగులు కదా, దీంట్లో అడుగున్నర తీసేస్తే 9.5, పాతి తక్కువ 10 అడుగులు మనకి రూమ్ చాలా మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. దీంట్లో మెయిన్గా ఏమి ఇచ్చారంటే వీళ్ళు పైన ఫ్యూచర్ వెంటిలేషన్ కోసం మనకి సీలింగ్ వేయించుకున్నా కానీ వెంటిలేషన్ కోసం పైపులు ఏర్పాటు చేసుకున్నారనమాట. దీంట్లో మెయిన్గా ఇది ఒక ప్లస్ పాయింట్. ఒకవేళ అలా వదిలేసినా కానీ జనరల్ వెంటిలేషన్ అయితే వస్తుంటుంది. సీలింగ్ వేయించుకుంటే ఈ కిటికీలోంచి వచ్చే వెంటిలేషన్ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఒక ఎయిర్ కండిషన్ అయితే ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే దీంట్లో ఉక్కపోతకు తట్టుకోలేము అనమాట. దీని తర్వాత సెకండ్ పార్ట్ మనకి కిచెన్ ఏరియా ఎంత వచ్చిందనేది చూద్దాం. కిచెన్ ఏరియా వచ్చి మనకి కరెక్ట్గా కిచెన్ ఎంత వచ్చిందంటే కిచెన్ ఇది 6 అడుగులు ఉందండి. కరెక్ట్గా 6 అడుగులు వచ్చింది. ఇట్లా ఇది వచ్చేసి ఇది 10 అడుగులు వచ్చిందండి. ఇది 6 10 చాలా చాలా సఫిషియెంట్గా సరిపోతుంది. ఈ ఏరియాలో మనకి ఆ కార్నర్లో షింక్ వచ్చేసి సరిపోతుంది. అది వదిలేసి కిటికీ దగ్గర నుంచి గ్యాస్ బల్ ఎంత వస్తుందంటే కరెక్ట్గా దాదాపు గ్యాస్ బల్ వచ్చేసి మనకి 5.5 అడుగులు గ్యాస్ బల్ వస్తుందండి. దీంట్లో ఇటుపక్క ఒక కిటికీ, అటుపక్క ఒక కిటికీ, ఫుల్ వెంటిలేషన్ అనమాట. ఇవి ఎన్ని అడుగుల కిటికీలు అంటే కరెక్ట్గా 3 అడుగుల కిటికీ అనమాట ఇది. ఈ కిటికీ వచ్చేసి మనకి ఎంత వస్తుందంటే ఇది 4 అడుగుల కిటికీ అనమాట. దీని హైట్ వచ్చేసి 4 2.5, 4 2.5. ఇది కూడా సఫిషియంట్ వెలుతురు వస్తుంది మనకి. ఈ గుమ్మం ఎందుకు ఏర్పాటు చేశారంటే సపరేట్గా ఈ ఇంటికి దర్వాజాలు 6 లేకపోతే 8 అట్లా పెడతారు కదా, వాటి కోసం అయితే గుమ్మం ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ టీవీ యూనిట్ ఎంత వస్తుంది అనేది చూద్దాం. టీవీ యూనిట్ ఇది వచ్చేసి ఇక్కడ నుంచి కట్ అయిపోతుంది, ఎందుకంటే అటు పిల్లరు దాన్ని కట్ చేయడానికి అవ్వదు. టీవీ యూనిట్ వచ్చేసి మనకి కరెక్ట్గా 5.5 వస్తుంది అనమాట టీవీ యూనిట్. ఇదే 5.5 అడుగులు అయితే మనకి చాలా సఫిషియెంట్గా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే కరెక్ట్గా ఈ ఏరియాలో మనకి సెటప్ బాక్స్ లాంటిది పెట్టుకునే విధంగా పెట్టేసి క్లోజ్ చేసి ఇది వుడ్తో కవర్ చేసుకుంటే టీవీ యూనిట్ అయితే నెంబర్ 1గా అయితే ఉంటుంది. దీని తర్వాత మనకు పిల్లర్ లెంత్ ఎంత ఇచ్చారు, ఎంత తీసుకున్నారు అనేది ఇక్కడ చూద్దాము. పిల్లర్ వచ్చేసి కరెక్ట్గా అడుగు పిల్లర్ అనమాట. ఇది అడుగు పిల్లర్ పోసారు. చూస్తే ఇక్కడ మనకు అర్థమైపోతుంది అనమాట. కరెక్ట్గా అడుగు పిల్లర్ పోసారు. 12 అంగుళాల పిల్లర్ అనమాట. కొంతమంది 9 అంగుళాలు పోసుకుంటారు, కొంతమంది 12. ఇక్కడ హాల్ ఏరియాలో ఎల్ షేప్లో ఇక్కడ మనకి ఈ స్పేస్ ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ చూడండి, హాల్ ఏరియాలో ఏదైనా సోఫా కానీ మనం పెట్టుకోవాలంటే ఇక్కడ కొలత వచ్చేసి కరెక్ట్గా 6 అడుగుల 3 అంగుళాలు మిగిలిందనమాట. సో అక్కడ పిల్లర్ ఉంది కాబట్టి బరాబర్ 6 అడుగులు అయితే ఇక్కడ మనకి కవర్ అవుతుంది. ఈ ఏరియాలో కూడా మనకి కిటికీ ఎంత మనకు మిగిలిందంటే కరెక్ట్గా 5 అడుగులు మిగిలిందనమాట. అంటే ఈ ఏరియాలో ఒక సోఫా లేకపోతే ఈ ఏరియాలో ఒక సోఫా ఎట్లయినా సెట్ చేసుకోవచ్చు, మనకి బాగుంటుంది. ఇటుపక్క కూడా ఒక దర్వాజా, అటుపక్క దర్వాజా ఇచ్చారు. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ వెంటిలేషన్కి అయితే కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. సో దీన్ని బయట చూద్దాం. బయట మెట్ ల్యాండింగ్ ఎంత ఇచ్చారో దీని డీటెయిల్స్. ఇక్కడ బయట ఎంత అవసరం మిగిలిందంటే గుమ్మం దగ్గరికి కరెక్ట్గా 6 అడుగులు మిగిలిందనమాట. ఎదర ఈ ప్లేసు ఇది 6 అడుగులు ఉంటుంది. ఇక్కడ మెట్ ల్యాండింగ్కి పిల్లర్ ఎంత గ్యాప్ ఇచ్చారంటే ఇది కూడా 6 అడుగుల 3 అంగుళాలు ఉందన్నమాట మెట్ ల్యాండింగ్. ఒకవైపు మెట్ ల్యాండింగ్ ఎంత వచ్చిందంటే కరెక్ట్గా చూస్తే 2 అడుగుల 10 అంగుళాలు అనమాట. ఇది ఇటు 2.10. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కొద్దిగా గోడకి దూరంగా రావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే అక్కడ ఏదన్నా పడితే కిచెన్లోకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి గోడకైతే దూరంగా ఉండొచ్చు. పై వైపు చూద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, ఇది గోడ ఎంత లెంత్ వచ్చిందంటే కరెక్ట్గా 8 అంగుళాల గోడ అనమాట. గోడ 8 అంగుళాలు యూజ్ చేశారు. ఇది కూడా సఫిషియెంట్గా పెట్టారనమాట, మరీ తక్కువ కాదు మరీ ఎక్కువ కాదు. దీన్ని మెట్ ల్యాండింగ్ పిల్లర్ ఎంత విడ్త్ ఇచ్చారో చూద్దాం.
ఇది 9 అంగుళాలు అనమాట మెట్ ల్యాండింగ్ పిల్లరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మెట్ ల్యాండింగ్కి పిల్లరు ఎంత 9 అంగుళాలు అంటే మిగిలిందంతా చివరి మెట్టు 2 అడుగుల 3 అంగుళాలు మిగిలిందనమాట. మిగతా మొత్తం సఫిషియెంట్గా మిగిలింది. సో ఈ విధంగా చూస్తే ఇల్లు అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ హాల్ కొలత, మెయిన్గా మర్చిపోయేది ఏంటంటే హాల్ కొలత అనమాట. ఇది ఇక్కడ ఎంత ఉందనేది ఇప్పుడు చూద్దాం. హాల్ వచ్చేసి 9 10, అంటే దాదాపు 10 అడుగులు వచ్చింది. ఇది కూడా ఈ లెంత్లో మనకి ఈ ఫుల్ హాల్ ఎంత వచ్చింది అనేది ఈ చూద్దాం. ఇక్కడ అటాచ్ చేస్తున్నా, 2-3 అంగుళాలు తగ్గించేసి పెట్టేస్తే తర్వాత సరిపోతుంది. ఓకే, ఈ ఫుల్ లెంత్ హాల్ ఎంత వచ్చిందంటే దరిదాకా దాదాపు 15 అడుగులు వచ్చిందనమాట ఈ హాల్ ఫుల్ లెంత్. ఇది ఇటువైపు అయితే 10 అడుగులు, 15 10. ఇటైతే ఇంకా లాంగ్ వస్తుందన్నమాట. ఇక్కడైతే మెయిన్గా ఏంటంటే ఎక్కువ ప్రిఫరెన్స్ చేసేది డైనింగ్ ఏరియాని ప్రిఫరెన్స్ చేస్తారు. ఇక్కడ డైనింగ్ ఏరియా ఎంత వస్తుందంటే 6 అడుగులు వస్తుందన్నమాట. బ్రహ్మాండంగా సరిపోతుంది. 4 అడుగుల డైనింగ్ టేబుల్ ఇక్కడ పెట్టేస్తే ఈ కార్నర్లో మొత్తం పెడితే అక్కడ ఒక కుర్చీ, అక్కడ ఒక కుర్చీ, ఇక్కడ ఒక కుర్చీ, బస్ సెట్ అయిపోతుంది అనమాట. ఈ ఏరియా ఎంత వచ్చిందంటే ఓకే 7-8 అడుగుల 4 అంగుళాలు ఏరియా. సో ఈ డీటెయిల్స్ అయితే మీకు బాగా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మీరు వీడియో ఎక్కడ దాకా చూస్తే మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తుంటాను. Thank you.